నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం రాయలసీమ స్పెషల్ alasanda vadalu చేయబోతున్నాం. దీనికి కాంబినేషన్గా ఎర్రకారం కూడా చూపించబోతున్నాను గైస్. ఈ అలసందలు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఈ అలసందలలో ప్రోటీన్లు, ఫైబరు, మెగ్నీషియం, కాపర్, ఫోలేట్ వంటి ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి. కాబట్టి ఇవి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. వీటిని తీసుకోవడం వల్ల షుగర్ను కూడా కంట్రోల్ చేయొచ్చు గైస్. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఇలా ఓవర్ నైట్ అంతా నానబెట్టిన అలసందలు, నేను ఎర్ర అలసందలు తీసుకుంటున్నాను గైస్. మా సైడు తెల్లవి తక్కువ దొరికేది. అలాగే ఒక కప్పు అలసందలకి 2 టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా నానబెట్టినాను. అలాగే దీంట్లోకి ఒకటి అర్ధ సేరు రాయి వేసాను. పప్పు అనేది తొందరగా నానాలంటే, బాగా నానాలంటే మనము ఇట్లా ఐరన్ది ఇట్లా అర్ధ సేరు కానీ ఐరన్ సలాకి కూడా ఉంటే దాంట్లో వేసేసుకుంటే మనకి తొందరగా బాగా నానతాయి. ఇప్పుడు ఓవర్ నైట్ అంతా నానబెట్టిన ఈ అలసందలను దీంట్లో నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఇంకొకసారి కడుక్కొని ఒక జాలి గిన్నెలోకి తీసేసుకుంటే మనకు నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. నీళ్ళన్నీ ఒడిసిపోయేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 1 టీ స్పూను జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకొని కోర్సుగా మనము బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కోర్సుగా మనము బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అదే మిక్సీ జార్లోకి మనము ఒక 2 పచ్చిమిరపకాయలను ఇలా తుంచుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక 2 ఇంచుల అల్లం కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. పిండికి ప్లస్ నేను దీనికి పచ్చి మిరపకాయల దానికి కూడా నేను రెండింటికి కలుపుకొని మిక్సీకి వేసుకుంటున్నాను. దీన్ని కూడా మనము మెత్తగా వేసుకోకూడదు. ఈ పచ్చిమిరపకాయల కారాన్ని కూడా ఇట్లా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మనము నానబెట్టుకున్న అలసందల్ని వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కూడా వేసుకోకూడదు. అసలు నీళ్ళు అనేటివి ఒక్క చుక్క కూడా పోసి మనము మిక్సీకి వేసుకోకూడదు.
నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాతే మనము ఇట్లా కోర్సుగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా కోర్సుగా మనము మిక్సీకి వేసుకోవడం వల్ల గుల్లగా వస్తాయి ఈ వడలు అనేటివి. ఇలా అలసందలన్నీ మిక్సీకి వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మరీ బలాన్ని పెట్టి కలపొద్దు, ఇట్లా వేళ్ళతో కలుపుకోండి. మరీ ప్రెస్ చేసి కలిపే పని లేదు. ఇలా కలుపుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి గైస్. మీకు ఈ alasanda vadalu ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. ఆ సైజుకు తగ్గట్టుగా ఇట్లా ఫస్ట్ ఒక రౌండ్ బాల్ చేసుకొని ఇలా బొటికెన వేలుతోనే చేతిలోనే ఇట్లా వడల్లాగా మీడియం మందంగా మనము ఒత్తుకోవాలి. మరి మనకి పతలాగా వద్దు, మరి మందంగా వద్దు, మీడియం మందంలో ఉండాలి ఇవి వడలు అనేటివి. ఇలా మనం మీడియం మందంలో చేసుకుంటే వడలు అనేటివి బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా మనము చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆ ఆయిల్ కాగేలోపు అదే మిక్సీ జార్లోకి మనము దీనికి కాంబినేషన్గా ఎర్రకారం చెప్పాను కదా, ఈ ఎర్రకారం మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి నేను పండు మిరపకాయల నిలువ పచ్చడి ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒకటి పెద్దది ఉల్లిపాయ లావుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక 10-15 తెల్లవాయలు పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వేసుకొని ఇట్లా మెత్తగా మనము మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఇట్లా పండు మిరపకాయల నిల్వ పచ్చడి గిన్నె లేకపోతే కొంచెం నానబెట్టుకున్న చింతపండు, అలాగే నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని మిక్సీకి వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనము ముందుగా చేసి పెట్టుకున్న అలసంద వడలన్నిటినీ వేసేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో వీటిని వేపుకోవాలి. అప్పుడే మనకు బాగా క్రంచీగా వేగి లోపల కూడా బాగా వేగుతుంది, పిండి అనేది ఉండనే ఉండదు. ఇలా ఉన్న పిండిని మొత్తము ఇలా అలసంద వడల్ని చేసుకుంటే మన ఎంతో రుచికరమైన ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూర్చే అలసంద వడలు రెడీ గైస్. ఇవి ఇట్లా చేస్తే గిన మనకి ఆయిల్ కూడా పీల్చనే పీల్చవు గైస్. ఆయిల్ తక్కువగా పీల్చుకుంటాయి, అలాగే క్రంచీగా ఉంటాయి, రుచిగా కూడా ఉంటాయి. అంతే గైస్. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము.
నేను ఎర్ర అలసందలు తీసుకున్నా కాబట్టి కలరు ఇట్లా వచ్చాయి గైస్. మీరు తెల్లగిన తీసుకుంటే ఇట్లా రావు గైస్. ఈ అలసందలతో ఇట్లా వడలే కాకుండా పప్పు, స్నాక్స్, కూరలు, కర్రీస్ కూడా చేసుకోవచ్చు. కర్రీ కూడా చాలా అదిరిపోతుంది గైస్, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. చూడండి గైస్, ఇవి లోపల కూడా చూపిస్తాను మీకు. మనకు దీనికి కాంబినేషన్గా ఎర్ర కారం కూడా పెట్టాం కదా, చేసాం కదా, అది కూడా చూపిస్తాను చూడండి గైస్. లోపల మాత్రం చాలా గుల్లగా వస్తాయి. నేను చేసిన విధంగా గిన్నె మీద చేసుకుంటే ఖచ్చితంగా లోపల గుల్లగా అలాగే బయట క్రంచీగా చాలా రుచిగా ఉంటాయి. ఈ alasanda vadalu అనేటివి ఈవినింగ్కి బెస్ట్ స్నాక్స్ గైస్. ఈవినింగ్కి అయినా చేసుకోండి, ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా పర్లేదు, ఏ దానిలకు చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. చూడండి గైస్ ఎంత గుల్లగా ఉన్నాయో. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నల్ల పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.